నేను ఎప్పటి నుంచో చెప్తున్నానండి, కొత్తగా ఏం చెప్పట్లేదు, చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను. ఏలియన్స్ అనేటువంటివి ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి. ఏ క్రైస్తవ సేవకుడు కూడా తెగించి మాట చెప్పకపోవడంలో ఉన్న కారణం ఏంటో తెలుసా? ఎక్కడ తప్పుడు బోధకుడు అనేటువంటి ముద్ర పడిపోద్దో అని ఆ భయంతో చాలామంది చెప్పట్లేదేమో, కానీ నేను ఎక్కడ కూడా దాని గురించి ఆలోచించట్లేదు. ఏలియన్స్ ఉన్నాయని రీసెంట్ టూ డేస్ క్రితమే అమెరికన్ గవర్నమెంట్ కూడా అందరి ముందు కూడా బహిరంగంగా ఓపెన్గా మాట్లాడేసింది. అలాగే మీకు విషయం తెలుసా, నాసా ఏం చెప్పిందో తెలుసా? Mars మీద జీవం ఉన్నది అని కూడా క్లియర్గా చెప్పేసింది. ఇంకంతకంటే నేను ఏమీ కూడా చెప్పలేను, ఇంతకంటే కూడా ప్రూవ్ చేయవలసిన అవసరం కూడా లేదు. ఒక మాటలో నేను ఇప్పుడు చెప్పేటువంటి విషయాలను బట్టి చాలామందికి ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి విధంగా ఉండబోతుంది. చూడండి, ఖచ్చితంగా మీకు కనువిప్పుని కలిగి దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ నిండు శుభాభివందనాలను తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారని మేమైతే ఎంతగానో ఆశపడుతున్నాం. మీ అందరి నిమిత్తమే ప్రార్థన చేయడానికి కూడా దేవుడు అనుమతిని అందిస్తూ ఉన్నారు. అయితే ఈ రోజున ప్రత్యేకమైన విషయాన్ని మీ అందరితో కూడా పంచుకోవడానికి నేను ఇష్టపడతా ఉన్నానండి. కొంత బిజీ షెడ్యూల్ అయినప్పుడు కూడా మీతో పంచుకోవలసినవి చాలా ఉండిపోతున్నాయి, సమయం లేక నేను పంచుకోలేకపోతున్నాను. కానీ ఇది తెలిసిన తర్వాత కూడా నేను ఆలస్యం చేస్తే అది ఎంత మాత్రం కూడా మంచిది కాదేమో అనే ఉద్దేశంతో మీ మధ్యకి రావడం అనేది జరిగిందండి. నేను చాలా సంవత్సరాల నుంచి, ఇంచుమించుగా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుంచి కూడా నా సంఘంతో చాలా డైరెక్ట్గా ఏలియన్స్ యొక్క మాటల గురించి, ఏలియన్స్ యొక్క ఉనికి గురించి చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. అలాగే నేను యూట్యూబ్ ఛానల్లోకి వచ్చిన తర్వాత కూడా చాలా సందేశాలు ఈ మాటను కూడా వ్యక్తపరచడం అనేది జరిగింది. అయితే రీసెంట్ డేస్ నుంచి, అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్టార్టింగ్ నుంచి మాత్రం కొంచెం ఎక్కువగా ఈ గ్రహాంతర వాసులు ఉన్నాయి అనేటువంటి విషయం మీద ఎక్కువగా స్పందించడానికి నేను ఎందుకు అలాగా ఆ విధమైనటువంటి ప్రేరణ పొందుకుంటున్న కారణాన్ని బట్టి కూడా ఈ మధ్యకాలంలో కొంచెం ఎక్కువే వీటి గురించి మాట్లాడుతున్నాను. ఈ మాట్లాడుతున్నటువంటి సందర్భంలో చాలామంది నమ్మనటువంటి వ్యక్తులు కూడా ఒక మంచి విశ్వాసంలోకి వచ్చి, నమ్మకంలోకి వచ్చి, ఇది నిజమైనటువంటి అభిప్రాయంలో కూడా చాలామంది వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది కొంతమంది బోధనలు బట్టి, కొంతమంది అది కూడా క్రైస్తవులే ఇంకనూ కూడా అది తప్పు అది తప్పు అనేటువంటి కొన్ని మాటలను బట్టి సందిగ్ధంలో ఉండిపోయారు. నమ్మాలా లేకపోతే ఫాల్స్ ఎలిగేషన్స్, ఫాల్స్ స్టేట్మెంట్స్ అనేటువంటి అటు ఇటు తర్జన భర్జన పడేటువంటి క్రైస్తవులు కూడా ఉన్నారు. ఏదైనప్పుడు కూడా నేను అప్పుడు చెప్పింది మళ్ళీ చెప్తున్నానండి, ఏలియన్స్ అనేటువంటి ఉన్నవే. ఏలియన్స్ అంటే ఏంటో కాదు, కానీ నెఫీలియన్ల యొక్క అపవిత్ర ఆత్మలకి సాతానుగాడు ఇచ్చినటువంటి శరీరాలే. కాబట్టి అవి ఉన్నవి, అవి దేవుని యొక్క రాకడ ముందు జరుగుతుంది, అవి వస్తాయి ప్రపంచానికి ఖచ్చితంగా. వాటంతటా అవే చూపించుకునేటువంటి రోజులు కూడా దగ్గరలో ఉన్నాయని చాలా సందర్భాల్లో కూడా నేను మాట్లాడటం జరిగింది. నా చిన్నకాల సమయంలో అసలు Alien అనేటువంటి మాటను కూడా తెలియనటువంటి ఆ ఆ దినాల్లో ఎప్పుడూ కూడా ఆ మాటను వినకుండా, అది ఎప్పుడు చూడనటువంటి దినాల్లోనే, ఆ చిన్న కాలంలోనే దేవుడిచ్చిన దర్శనాన్ని కూడా మీ అందరితో కూడా నిర్భయంగా పంచుకోవడానికి దేవుడు అనుమతి అందించాడు. అయితే తర్వాత తర్వాత రోజుల్లో కూడా కొన్ని ప్రూఫ్స్ అనేటువంటివి కూడా యాడ్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేశాను. డొనాల్డ్ ట్రంప్ గారు కూడా మాట్లాడినటువంటి కొన్ని మాటలను కూడా మీకు వినిపించే ప్రయత్నం చేశాను. అయితే రీసెంట్గా అమెరికన్ గవర్నమెంట్ ఇంకా దాన్ని దాచిపెట్టడానికి ప్రయత్నం చేయట్లేదండి. ఖచ్చితంగా అవి ఉన్నాయి అనేటువంటి విషయాన్ని బహిరంగంగానే వాళ్ళు మాట్లాడడం అనేటువంటిది కూడా జరిగింది టూ డేస్ బ్యాక్ బ్యాక్. కాబట్టి అవి ఉన్నాయి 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 అనేటువంటి విషయంతో పాటుగా వన్ డే క్రితం జరిగినటువంటి విషయం ఏంటంటే, ఒక డ్రోన్ క్యాప్చర్ చేసింది. ఆ డ్రోన్ కానీ క్యాప్చర్ చేయకపోతే ఈ వార్త బయటకు రాకపోతేనేమో. ఒక మిజైల్ అనేటువంటిది ఫైర్ అయింది. ఆ మిజైల్ వెళ్ళిపోతుంటే ఆ మిజైల్ని ఒక Alien క్రాఫ్ట్ అనేటువంటిది స్ట్రక్ చేసింది. ఎప్పుడైతే స్ట్రక్ అయిందో అది రెండు ముక్కలుగా విభాగం అయినట్టుగా కూడా ఆ వీడియో అనేటువంటిది ప్రస్తుతం వైరల్ అయిపోతూ ఉంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా వాళ్ళు ఎందుకు విడుదల చేస్తున్నారు అనేటువంటిది మీకు అర్థం కావాలి. ఏమనంటే ఇంకా దేవుడు బయట పెట్టాలి అనుకునేటువంటి సమయం వరకు కూడా ఎంతమంది దాన్ని బయట పెడదామన్నా బయటికి రానివ్వడండి దేవుడు. దాన్ని బయట పెట్టే సమయం వచ్చినప్పుడే ఎన్నున్నా ఎన్ని ఆధారాలు ఉన్నా దేవుడు ఆ టైంకి తీసుకొస్తాడు బయటికి. ఇప్పుడు ఎంతకాలం నుంచి రెండు వేల సంవత్సరాల నుంచి కూడా ఎర్రని పే దొరకలేదు, ఎర్రని పే దొరకలేదు అని మాట్లాడుకున్నారు. కానీ వాస్తవానికి ఎర్రని పే దొరకకపోవడం కాదు, దేవుడు ఎర్రని పేని సమకూర్చలేదు. ఆయన చిత్తం ఇంకనూ కూడా జరిగేటువంటి సమయం ఆసన్నం కాలేదు కనుక వాటిని ఇంకా దొరకకుండా ఆపాడు ఆయన. ఆయన సమయం ఆసన్నమైంది, ఎర్రపే క్వాలిఫై అయింది, బలి జరిగిపోయింది. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు కూడా దీని మీద నిలబడే ఉంటాను, బలి జరిగిపోయింది. మందిరం గురించి కూడా ఒకటి అప్డేట్ ఉంది, అది మాట్లాడితే అది కరెక్ట్ కాదు కనుక నేను దాని గురించి నేను మాట్లాడట్లేదు. సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా దాని గురించి కూడా మాట్లాడతాను. ఆ ఎర్రని పే ఎలాగైతే తగి కాల తగు కాలంలో దేవుడు దొరుకుటకు దాన్ని బలిచ్చుటకు అనుమతి ఇచ్చాడో, ఈ ఎలియన్స్ అనేటువంటి వాటి మీద ఉన్నటువంటి ఆధారాలను కూడా బయట పెట్టాలని చాలామంది చూసినా దేవుడు అనుమతి ఇవ్వలేదు. తగిన సమయం వరకు కూడా వాటిని అలాగే దాచించాడు. దానియేలు చూడండి, చూపించింది చెప్పొద్దు, దాన్ని దాచిపెట్టే ఎవరికి కూడా వినిపించొద్దు అన్నాడు. యోహానుతో అలా అనలేదు, మళ్ళీ పూర్తిగా దాన్ని అందరికీ కూడా తెలియపరచన్నట్టు. కాబట్టి ఆయన ఏ టైంలో అయితే ప్రపంచానికి మానవులకి తెలియపరచాలనుకుంటాడో అప్పటి వరకు కూడా కొన్ని ఆధారాలు కొన్ని సాక్ష్యాలని బయటకు రావడానికి దేవుడు కూడా అనుమతి ఇవ్వడు. అయితే ఈ మధ్య కాలంలో కానీ మనం గమనించినట్టయితే ఏలియన్స్ అనేటువంటి ఉన్నవి అనేటువంటి వార్తలు చాలా ఎక్కువ వస్తూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉంటాయి, కానీ ఈ సంవత్సరం కొంచెం ఎక్కువ వస్తూ ఉంది. నవంబర్లో ఏదో అట్లస్ అనేటువంటి ఏదో ఒక కమెట్ అనేటువంటిది రావడం అనేటువంటిది, అది గ్రహాంతర నౌక అని చెప్పుకునే వార్తలు వస్తూ ఉన్నాయి. అది ఎంతవరకు దాని గురించి అయితే నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఉన్నవి. ఖచ్చితంగా ముందు ముందు రోజుల్లో ప్రపంచం కూడా వాటిని చూడబోతా ఉంది, అందులో ఏ విధమైన సందేహం లేదు. ఓకేనా? అయితే నాసా తెలుసు కదండి మనకి. నాసా అనేటువంటి సంస్థ నిరంతరము కూడా పరిశోధన చేసేటువంటి సంస్థ. కింద పరిశోధన చేస్తుంటుంది, ఆకాశ మండలంలో పరిశీలన చేస్తూ ఉంటుంది, సముద్ర గర్భంలో కూడా పరిశోధన చేసింది. పరిశోధన చేసిన తర్వాత వాళ్ళు చూడకూడనటువంటిది ఏదో చూసేశారు, మేము పరిశోధన చేయం బాబు అని బయటకు వచ్చేసారు. వాళ్ళకి ఏదో ఒక భయాన్ని కలిగించేటువంటిది ఏదో పరిణామం అక్కడ జరిగింది. దెబ్బకి వాళ్ళు అవుట్ అయిపోయారు. మేము ఇంక దాని మీద పరిశోధించమని చెప్పి అక్కడతో డ్రాప్ అయిపోయారు. ఏంటి అనేటువంటిది వాళ్ళు కూడా బయటికి తీసుకొని రాలేదు. కానీ ఏదో ఒక రోజున అది కూడా బయటకు వచ్చేస్తుంది, అందులో సందేహం లేదు. రాకడకి దగ్గరగా ఉన్న కాలంలో ఇలాంటివి ఎన్నో బయటకు వస్తాయండి. అదైతే మాత్రం undoubtedly I can say it అసలు. అయితే నాసా అనేటువంటి సంస్థ నిరంతరమైనటువంటి పరిశోధన చేసేటువంటి సంస్థ. గ్రహాల మీద, సూర్యమండలం మీద, ఆకాశ మండలంలోను, అలాగే ఎర్త్ మీద, గ్రహం మీద కూడా ప్రత్యేకమైనటువంటి పరిశోధన చేసేటువంటి ఒక వ్యవస్థ. ఈ నాసా అనేటువంటి సంస్థే ఒకానొక సమయంలో పరలోకం అనేటువంటిది నిజంగా ఉందని, ఒక బంగారు పట్టణాన్ని మేము చూసాం అనేటువంటి వార్తను కూడా ఆనాటి కాలంలో, అంటే నేను ఇంకా పుట్టక పుట్టక ముందే ఆ వార్తను కూడా అది విడుదల చేయడం అనేటువంటిది కూడా జరిగింది. వాస్తవానికి సైన్స్ అనేటువంటిది బైబిల్కి వ్యతిరేకంగా పోరాడుతున్నట్టుగా కనబడుతూ ఉంటుంది, వ్యతిరేకంగా మాట్లాడుతూనే చాలాసార్లు మనకు అనిపించింది. కానీ అలాంటి వ్యతిరేకంగా పో పోరాడినదే ఈ రోజున బైబిల్ లేఖనాలన్నీ కూడా నెరవేరుతున్నాయి అనేటువంటి విధంగా ఆధారాలన్నీ బయట పెడతా ఉంది. కాబట్టి నాసా పరలోకం ఉందని చెప్పి ఒకనొక సమయంలో రుజువుపరిచింది. నాసా ప్రకటన గ్రంథంలో ఏ మాట అయితే రాయబడిందో, సూర్యుడు కంబల వలె నలుపైపోతాడో, నల్లగా మారిపోతాడో దేవుని యొక్క రాకడకు ముందని ప్రవచించిందో లేఖనం, ఆ విధమైనటువంటి ఆధారాన్ని కూడా నాసా బయట పెట్టింది. ఎందుకంటే సన్ స్పాట్స్ అనేటువంటివి సూర్యుడి మీద మొదలైనవి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆ డవ్ అనేటువంటి శాస్త్రవేత్త కూడా నూట యాభై మచ్చలు కొత్తగా సూర్యుడి మీద పుట్టడం అనేది జరిగింది. కొంతకాలానికి సూర్యుడు శక్తిహీనుడు అయిపోతాడు, దాని యొక్క రంగు కూడా మారిపోతాడు అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు వెల్లడిపరిచారు. అంటే బైబిల్లో ఏదైతే ఉన్నదో అది ఇంచుమించుగా అంతా కూడా నెరవేరుతుందని వాళ్ళే ఒప్పుకుంటున్నారు. అలాగే చంద్రుడు కూడా రక్తవర్ణం అయిపోద్ది అని బైబిల్ సెలవిస్తూ ఉంది, ప్రకటన గ్రంథంలో కావచ్చు, అపోస్తుల కార్యం కావచ్చు, పాత నిబంధనలో ఉన్న గ్రంథాలు కావచ్చు. కాబట్టి ఈ చంద్రుడి మీద కూడా హెమటైట్ అనేటువంటి ఒక పదార్థాన్ని కనుగొన్నాము. అది అది ఒక రకమైన తుప్పు. ఈ చంద్రుడు తుప్పు పడుతున్నాడు, ఎర్రగా మారిపోతున్నాడు అనేటువంటి విషయాన్ని కూడా ఆధారాలతో బయట పెట్టినటువంటిది కూడా నాసా సంస్థే. కాబట్టి ఏ ఏ సంస్థ అయితే బైబిల్కి వ్యతిరేకంగా పనిచేసిందని అనిపించిందో ఈరోజు శత్రువునే మిత్రువుగా మార్చేశాడు దేవుడు. ఈరోజు క్రైస్తవ్యాన్ని దూషించినటువంటి సంస్థనే క్రైస్తవ్యం సత్యమైనదని చెప్పి రుజువుపరిచేటువంటి ఒక సంస్థగా మార్చేశాడు దేవుడు. కాబట్టి దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఆయన వచ్చేటువంటి సమయం ఆసన్నమైంది, ఆయన కాలం నెరవేరేటువంటి గడియల్లో మనం ఉన్నాం కనుక ఇవన్నీ కూడా మనుషులకి ఇచ్చేటువంటి ఆనవాళ్ళు, సూచనలు, వీటిని బట్టి అయినా సరే బైబిల్ నిజమా అని చెప్పి తెలుసుకోవడానికి దేవుడు చాలా తాపత్రయపడుతున్నాడు.
కృపను ఇంకనూ కూడా ఆయన విస్తరిస్తున్నట్టుగా మనకి వీటిని బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ నాసా సంస్థే టూ డేస్ క్రితం ఒక వార్తను విడుదల చేసిందండి. ఏంటో తెలుసా అండి, ఎప్పటి వరకు భూమి మీద తప్ప ఎక్కడా జీవం లేదని మాట్లాడినటువంటి వ్యక్తులే ఈ రోజున Mars మీద జీవం ఉంది, Mars మీద మేము కనుగొన్నటువంటి ఒక రాక్, ఒక what it means in Telugu, ఒక రాక్ అంటే ఒక ఒక రాయి మీద జరిగినటువంటి ఆ పరిశోధనలో కావచ్చు, లేకపోతే Mars మీద కొన్ని ప్రవాహాల యొక్క జాడలను బట్టి కూడా ఏన్షియంట్ డేస్లో ఖచ్చితంగా ఇక్కడ జీవం ఉన్నది అంటే ఇప్పుడు జీవం ఉన్నది అని చెప్పట్లేదు, కానీ జీవం ఒకానొక సమయంలో మాత్రం ఉండుండొచ్చు అనేటువంటి విధంగా కూడా ఇండైరెక్ట్గా వారు మాట్లాడేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఏదైనప్పటికీ కూడా నెమ్మది నెమ్మదిగా ఇంకా బయటకు వస్తాయండి. దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటంటే మనకి తెలియనటువంటి, మనం చూడనటువంటి జీవం కూడా ఉంది. దాన్ని నేను గ్రహాంతరవాసులు, ఏలియన్స్ అంటారా, గ్రహాంతరవాసులు అంటారా, నేనైతే ఆకాశ మండలంలో శక్తులు అంటాను. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో అదే చెప్పారు. నేను వచ్చేటువంటి సమయానికి ముందు చాలా సూచనలు జరుగుతాయి. దేశం మీదకి దేశం వెళ్తుంది, అక్కడక్కడ కరువులు సంభవిస్తాయి, భయంకరమైనటువంటి భూకంపాలు సంభవిస్తాయి, ఇవన్నీ జరుగుతాయి అన్న మాటలన్నీ నెరవేరినాయి. భూకంపాలు చాలా ఎక్కువైపోయినాయి. తొమ్మిది నెలలకి జరిగే భూకంపాలు అన్నీ కూడా తొమ్మిది రోజుల్లో జరిగినాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబరు మాసంలో ఎక్కువ జరిగినాయి. సారీ, దానికి ముందు ఉన్నటువంటి జూలై ఆగస్టు మాసాలు ఎక్కువగా ఈ భూకంపాలు అనేటువంటి కూడా జరిగాయి. కాబట్టి దేవుడు మాట్లాడినటువంటి ప్రవచనాత్మకమైనటువంటి మాటలన్నీ కూడా నెరవేరుతున్నాయి. భూకంపాలు జరుగుతాయి అన్నట్టు ఎక్కువ అవుతున్నాయి. యుద్ధ వార్తలు ఇంకా లెక్కలేనన్ని, Russia, Ukraine, China, America, Israel, Palestine, Iran, ఈ యుద్ధాలన్నీ, ఇండియా పాకిస్తాన్, ఆపరేషన్ సింధూరు, మరి రీసెంట్గా వచ్చినటువంటి టెర్రరిస్ట్ అటాక్స్, వీటన్నిటిని బట్టి మీకు అర్థమవుతుంది ఏంటి, ఎప్పుడూ లేనంత వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు కనబడుతుంది. దేశం మీదకి దేశం వెళ్ళేటువంటి యుద్ధ వార్తలు ఎక్కువ వింటా ఉన్నాం. అలాగే చాలా భయంకరమైన కరువులు కూడా సంభవిస్తున్నాయి. అదైతే చెప్పనవసరం లేదు. ఇంచుమించుగా యేసుక్రీస్తు ప్రభువారు రాకడకు ముందుగా నెరవేరవలసిన గుర్తులన్నీ నెరవేరుతున్నాయండి, ఒక్కటి తప్ప. అది ఒక్కటే కానీ నెరవేరిందా ఇంకా మనం లగేజ్ సర్దేసుకోవడమే. అంత క్లియర్గా ఉండాలి. ఎందుకో తెలుసా, ఆ ఒక్క సూచన ఇంకా నెరవేరలేదు, అంటే ఫుల్ఫిల్ అవ్వలేదు. అంటే ఇంచుమించుగా జరిగినట్టుగా కనబడుతుంది కానీ హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్గా ఫుల్ఫిల్ అవ్వలేదు అని అంటాను. ఏంటి అంటే లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదకొండో వచనంలో ఉన్నటువంటి మాట, ఆకాశములలో మీరు సూచనలు చూచుదురు. ఆకాశంలో మీరు సూచనలు చూస్తారు. అక్కడ ఉన్నటువంటి పదం గ్రీకులో ఫొబిట్రియాన్ అనేటువంటి మాటతో కూడా వీడియో సంధి చేసే ప్రయత్నం చేశాను. అంటే ఆకాశపు మృగాలు అనే అర్థం ఇచ్చేటువంటి పదం. కాబట్టి ఆ సూచనలు అక్కడ జరగాలి, ఇంకా అంతకు మించి ఏం లేదు. అలాగే ప్రకటన గ్రంథం పదహారు అధ్యాయంలో కూడా సాతాన్ నుండి, అబద్ధ ప్రవక్త నుండి, క్రీస్తు విరోధ నోట నుండి మూడు కప్పల వంటి అపవిత్రాత్మలు బయటకు వచ్చినాయి. ఆ మూడు అపవిత్రాత్మలు కూడా ఎలియన్స్ అని కూడా చాలా సంవత్సరాల నుంచి నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇవి సూచనలు చేయనట్టి ఆత్మలే అని అన్నాడు. కాబట్టి మీరు చదువుకోండి. కాబట్టి ఇవన్నీ కూడా ఎలియన్స్ గురించి స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభు వారు లేఖనాల్లో మనందరికి కూడా ముందుగానే రాసి ఉంచాడు. అయితే బైబిల్లో ఇంకా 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 అది ఇంకా ఆ Alien అనే మాట అక్కడ రాయలేదు కనుక బైబిల్లో లేని దాని గురించి మాట్లాడకూడదని మాట్లాడుతుంటారు కొంతమంది. ర్యాప్చర్ అనేటువంటి పదం కూడా బైబిల్లో రాయబడలేదండి. అంత మాత్రాన సంఘం ఎత్తబడదా? చిలుక అనేటువంటి పదం కూడా బైబిల్లో అక్కడ రాయబడలేదు. అంటే చిలుకలు లేవా బయట? ఉడత అనేటువంటి జీవి యొక్క ప్రస్తావన బైబిల్ గ్రంథంలో ఎక్కడా కూడా లేదు. అల్లంత మాత్రాన ఉడతలు లేవనా? కొన్ని కొన్ని సందర్భాల్లో రాసి రాయిలు ఇవ్వలేదు దేవుడు. కొన్ని కొన్నిసార్లు రాసిన కొన్ని కారణాలు బట్టి వాటిని మార్చే ప్రయత్నం కూడా జరిగింది. కాబట్టి ఏలియన్స్ అనేటువంటి ఉన్నవే. నాసా కూడా ఇండైరెక్ట్గానే ఓపెన్ అవుతూ ఉంది. Mars మీద కూడా జీవం ఉన్నదని, Mars అనేటువంటి గ్రహం, ఇప్పుడు ఎలాన్ మస్క్ అనేటువంటి వాడు కూడా Mars మీద కదా ఇల్లు కడదాం అనుకుంటున్నాడు. ఆల్రెడీ కొన్ని కోట్లు కోట్లు అడ్వాన్స్ తీసుకున్నాడు ఎలాన్ మస్క్ అనేటువంటి వ్యక్తి. దీన్ని బట్టి మీకు అర్థం అవ్వట్లేదండి. వాడి వాడు కూడా ఏం చెప్పాడు, ఇంకా భూమి మీద హ్యూమానిటీ బ్రతకడానికి అవకాశం లేని రోజులు రాబోతున్నాయి. మనిషి బ్రతికే అవకాశమే లేదు. కొన్ని సంవత్సరాల్లో ఈ హ్యుమానిటీ అంతా కూడా ఎండ్ అయిపోద్ది అనేటువంటి మాట ఎలాన్ మస్క్ అన్నటువంటిది కూడా మీ అందరికీ తెలిసిందే. కాబట్టి భూమి అనేది నాశనం అయిపోతుంది అనేటువంటి విషయం వాళ్ళు గుర్తెరిగే కొన్ని కోట్లు సంపాదించినటువంటి కుబేరులు అందరూ కూడా Mars కి ఎక్కిపోయి అక్కడ ఇల్లు కడదాం అనుకున్నారు. కానీ వాక్యం తెలియక వాళ్ళు, నువ్వు పక్షిరాజంత ఎత్తైనటువంటి స్థలాల్లో నువ్వు గూడు కట్టినను అక్కడి నుంచి కూడా నేను తోసేస్తాను అంటున్నాడు దేవుడు. అంటే అది జరుగుతుందని ఎన్నో వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభువారు బైబిల్ గ్రంథంలో రాసించాడండి. అవన్నీ నెరవేరుతున్నాయి. మనం ఉన్నది అంత్య దినాల్లో హండ్రెడ్ పర్సెంట్ మనం ఉన్నది చివరి కాలంలో. ఇరవై మూడో తారీఖున యేసుక్రీస్తు ప్రభు వారు రాకడ జరుగుతుందా లేదా, ఇరవై నాలుగున జరుగుతుందా, లేకపోతే వచ్చే నెల జరుగుతుందా, నవంబర్లో ఎలియన్స్ వస్తాయి, అది నాకు తెలియదు. కానీ ఖచ్చితంగా చెప్పగలను, చాలా దగ్గరలో ఉంది దేవుని యొక్క రాకడ. ఏ సమయంలో అయినా సరే దొంగ వలె వచ్చి తన ప్రియ సంఘాన్ని, వధువు సంఘాన్ని కొనుపోబోతున్నాడు, అందులో సందేహం లేదు. ఎప్పుడైతే ర్యాప్చర్ జరుగుతుందో, ఎప్పుడైతే సంఘం అనేటువంటిది లోకంలో నుంచి తీసివేయబడుతుందో ఆ సమయంలో బయట బయట బయటకు వస్తాడు యాంటీక్రైస్ట్ అనేటువంటి వ్యక్తి. సంఘం ఎత్తబడిన తర్వాతే యాంటీక్రైస్ట్ రివీల్ అవుతాడు. చాలామంది అనుకుంటా ఉంటారు తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రికను బట్టి నాశన పాత్రుడు బయలుపడితేనే కానీ ఆ దినము రాదు. ఏ దినము రాదు? దేవుని యొక్క బహిరంగ రాకడ దినం, అంత్యదినం గురించి మాట్లాడుతున్నాడు అక్కడ. కాబట్టి దానికి దీనికి ఏ విధంగా పోల్చడానికి వీలు లేదండి. ర్యాప్చర్ జరగకుండా యాంటీక్రైస్ట్ రివీల్ కాడు. కానీ ఇప్పటికే ఆ యాంటీక్రైస్ట్ అనేటువంటి వాడు ప్రపంచంలో ఉన్నాడు.
ఉన్నాడు, వాడు చాలా పవర్ఫుల్ స్పీకర్ అని కూడా చెప్పాను, వాడు ఒక పాలిటీషియన్ అని చెప్పాను, చాలా బిజినెస్ మైండెడ్ అని చెప్పాను, చాలా విధాలుగా వ్యక్తి గురించి మాట్లాడడం కూడా అనేక సందర్భాల్లో జరిగింది. కాబట్టి యాంటీ క్రైస్ట్ అనేవాడు ఆల్రెడీ ప్రపంచంలో మన మధ్యన ఉన్నాడు. కానీ ప్రపంచానికి రివీల్ అవ్వాలి అంటే సంఘం ఎత్తబడాలి, ర్యాప్చర్ జరగాలి. ఆ ర్యాప్చర్ జరిగిన తర్వాత వీడు వస్తాడు. ర్యాప్చర్ జరుగుతుంది అని మనకు అనిపించడానికి సూచనలు ఇచ్చాడు. ఆ సూచనలన్నీ నెరవేరుతున్నాయి. అంటే లోకం అంతా, ప్రపంచం అంతా కూడా ఒక అభిప్రాయంలోకి వచ్చేస్తుంది. ఏంటో తెలుసా అండి, ఏలియన్స్ అనేవి ఉన్నాయని నమ్మేవాళ్ళు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్, ఏలియన్స్ లేవు అని నమ్మేవాళ్ళు ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్. కాబట్టి ఈ గుర్తులన్నీ ఏలియన్స్ ఉన్నాయనేటువంటి వార్తలన్నీ ఎందుకు వస్తున్నాయో తెలుసా? ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా ఏలియన్స్ ఉన్నాయి అనేటువంటి ఏక అభిప్రాయంలోకి రావాలి. ఆ అభిప్రాయంలోకి వచ్చిన తర్వాత అబద్ధమును నమ్ము శక్తి ఆ దేవుడు ఇస్తాడు. విడవబడిన వాళ్ళు ఇవ్వాలి, ఇస్తేనే కదా వాళ్ళకి కూడా బుద్ధి వచ్చి చాలామంది మారేది. కాబట్టి యాంటీ క్రైస్ట్ గడు తీసుకొచ్చేటువంటి మోసపు మాటని వీళ్ళందరూ నమ్మే విధంగా మారతారు. ఆ మోసపు మాటే ఎవ్వరో కాదు, రాకడ ఏం జరగలేదు, ఈ గ్రహాంతరవాసులు వచ్చి వీళ్ళందరినీ పట్టుకుని పోయినరా. క్రైస్తవులు ఒకటే కాదు కదా, చాలా మతాలకు సంబంధించిన వారు కూడా మాయమైపోయారు కదా. కాబట్టి ఓన్లీ ర్యాప్చర్ క్రైస్తువులకే వర్తిస్తుంది కదా అనే మాటను బట్టి, పైగా ఏలియన్స్ ఉన్నాయనేటువంటి వాటిని బట్టి, పైగా ఇవన్నీ కూడా ఏలియన్స్ అన్నీ కూడా ప్రపంచంలో ఉన్న వారందరికీ కూడా కనబడేటువంటి గడియలు వచ్చే సమయానికి ఇంకా పూర్తిగా వాటి మీదకి వెళ్ళిపో దృష్టి. వీడు వన్ సైడ్ లీడర్ అయిపోతాడు. ప్రపంచం అంతా కూడా ఈ వ్యక్తి మీద ఫోకస్ ఉంచుతుంది. ఏమనంటుంది, పెద్ద లాక్డౌన్ అనేటువంటిది వస్తుంది. ఎవరో బయటికి రాకండి, ఎవరో బయటికి రాకండి, మీ ఇళ్లల్లో ఉండి తలుపులు వేసుకోండి, భయంకరమైనటువంటి జీవులు దిగిపోయినాయి అనేటువంటి మాట వచ్చినప్పుడు ఈ వ్యక్తి బయటకు వస్తాడు కదా. ర్యాప్చర్ జరిగిన తర్వాత నేనున్నాను కదా, నా మీద మీకు నమ్మకం లేదా, వాటి బారి నుంచి నేను మిమ్మల్ని కాపాడ కాపాడతాను కదా అని చెప్పి నిజంగా ఏలియన్స్ను కూడా వీడు కంట్రోల్ చేస్తాడు. ఎందుకంటే అవన్నీ కూడా వీడి నోటి మూలంగా, వీడి నోటి మాట మూలంగా పనిచేస్తున్నాయని ప్రకటన గ్రంథం పదహారు అధ్యాయంలో కనబడుతుంది. కాబట్టి సాతాను నోటిలోంచి వచ్చేది, క్రీస్తు విరోధ నోటిలోంచి వచ్చేది, అబద్ధ ప్రవక్త నోటిలోంచి వచ్చేది, ఈ మూడు అపవిత్రమైన సూచనలు చేయనట్టు ఆత్మలో ఈ ఇవే ఈ ఏలియన్స్ అనేటువంటివే. కాబట్టి వీడు వాటిని కంట్రోల్ చేస్తాడు. అప్పుడు ప్రపంచం అంతా కూడా ఈ వ్యక్తిని హీరోని చేసేస్తుంది. నువ్వే మాకు లీడర్ అయి ఉండాలి, నీవే మాకు పాలకుడై ఉండాలి, నీవే ప్రపంచానికి రాజు అయి ఉండాలి అన్నప్పుడు చాలా దేశాలు ఒప్పుకోవు. కొన్ని దేశాలు ఒప్పుకుంటే ఎప్పుడూ కూడా ప్రైమ్ మినిస్టర్ అవ్వనటువంటి వ్యక్తుల్ని కొన్ని దేశాలకు ప్రైమ్ మినిస్టర్ అని చేస్తాడు ఆ వ్యక్తి. వీటన్నిటి మీద చాలా వీడియోలు చేసేసి ఉంచానండి, చాలా వీడియోలు చేసేసి ఉంచాను. మిమ్మల్ని నేను అందరినీ బ్రతిమాలుకుంటున్నాను, మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దేవుని రాకడ చాలా దగ్గరగా ఉంది. ఇవన్నీ కూడా దేవుని యొక్క రాకడ సూచనలే, గుర్తులే. ఇంతకు మించిన ఆధారాలు ఏం కావాలండి? సైన్స్ ఒప్పుకుంటుందండి క్లియర్గా ఏలియన్స్ అనేటువంటి ఉన్నాయని. నెమ్మది నెమ్మది నెమ్మదిగా వార్తలన్నీ బయటకు తీసుకొస్తుంది. నన్ను పిచ్చోడున్నారు చాలామంది, లేని మాటలు మాట్లాడుతున్నావు, క్రీస్తు విరోధి వలె అబద్ధ బోధలు చేస్తున్నావు అన్నట్టుగా మాట్లాడారు. ఒక రోజున నా మాటలు గుర్తు చేసుకుని గుండులు కొట్టుకునేటువంటి విధంగా కానీ మీరు లేకపోతే నన్ను అడగండి. ఒక మాట చెప్తున్నాను, డైరెక్ట్గా డిక్లేర్ చేస్తున్నాను. కొంతమంది ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నారనే విషయం కూడా నా వరకు వచ్చింది, కానీ నేను రెస్పాండ్ అవను. ఒకటే చెప్తున్నాను, ఏలియన్స్ అనేటువంటివి నెఫీలియన్ల యొక్క ఆత్మ, దురాత్మలు, వాయుమండలంలో ఉన్నటువంటి మృగాలే, దయ్యాలే. కాబట్టి అవి లేవు అంటే నేను నమ్మను. అవి లేవు అని ఎవరన్నా అన్నా రుజువుపరచిన నేను యూట్యూబ్లో ఇంకెప్పటికీ కనబడను. నేను యూట్యూబ్లో ఇంకెప్పటికీ కనబడను, ఎప్పటికీ నా ముఖాన్ని కూడా చూపించను. చాలా దగ్గరలోనే వాటి యొక్క సూచనలు, వాటి యొక్క ఉనికి ప్రపంచమంతా కూడా చూసేటువంటి రోజులు దగ్గర పడ్డాయి. కాబట్టి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి, దేవుని రాకడ సూచనలో నెరవేరవలసిన ఆఖరి సూచన నెరవేరేటువంటి గడియలోకి మనం వచ్చేసాం. సిద్ధపడండి, అనేక మందిని సిద్ధపరచండి. మొదటిగా లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. ఇది నా రిక్వెస్ట్ మాత్రమే. God bless you, God bless you all. Amen, amen, amen.